ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా జనవరి 17 నుంచి కుంభరాశి వారికి తలరాత మార్చేసే వ్యక్తి వచ్చేశాడు. మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. కుంభరాశి వారు నెంబర్ 1గా ఎలా ఎదగబోతున్నారు? మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు? మీరు ఎలా నెంబర్ 1గా ఎదుగుతారు అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు మేము చెప్పేది వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి జనవరి 17 నుంచి రాబోతున్నారు. మీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారు. కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? ఈ కుంభరాశి వారికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు? కుంభరాశి జాతకులకు ఒక వ్యక్తి వల్ల ఎలా మహర్జాతకులుగా మారబోతున్నారు? మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు పొల్లుపోకుండా చెప్తూ ఉంటారు. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం అనేది అస్సలు ఉండదు. నిస్వార్థంగా ఆ పనిని చేసి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు.
తమ ఆలోచనలను ఇతరులకి ఎవ్వరికీ కూడా కుంభరాశి వారు అస్సలు తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటువంటి పనులు ఎవరూ కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంలో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాలలో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదనే చెప్పుకోవాలి. ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యలని కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువగా అనే కంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. బయట తిండి వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు సక్సెస్ అవుతారు కూడా. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలుపెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వల్ల కానివ్వచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కానివ్వచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు ఉండవు. వీరికి ఆవేశం చాలా ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యల్లో, వైద్య విద్యల్లో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టలు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చూసుకున్నట్లయితే గనుక కొన్ని విషయాల్లో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కూడా, అంటే ఎత్తు పల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. మీరు అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క విజయానికి ఈ కుంభరాశి వారు కారకులు అవుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ 1గా ఎదగబోతున్నారు. అలా ఎదగడంతో పాటు నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వల్ల మొత్తంగా మీ జీవితం అంతా కూడా మారిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదు, మీ మంచి కోరేటటువంటి వ్యక్తి, చాలా మంచి గొప్ప మనస్సు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో కనక వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో జనవరి 17 నుంచి ఎన్నో కీలక పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూతంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తే. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో, అంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినటువంటి సమయంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు, అంటే జర్నీలో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు. ఒక్కొక్కరు మన జీవితంలో లాంగ్ జర్నీ చేస్తారు. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్స్ రూపంలో కావచ్చు, లేదంటే మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి కావచ్చు. ఎలా అయితేనే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే కుంభరాశి వారి జీవితంలోకి వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడు వీరి యొక్క తలరాత మారిపోయినటువంటి అవకాశాలు మొదలవుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సహాయపడతారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలా తోడుగా ఉంటారు. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులు నొచ్చుకోకుండా మనం పని పూర్తి చేయించుకోవాలి, ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులాగా బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవచ్చు. అందువల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి మీకు కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఊహించని విధంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీయెస్ట్ పర్సన్ అని చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది. వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువ లాభాలు వస్తాయి. వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్లు కావాలనుకుంటారో, అలాగే కాలేజీలో ఎక్కడైతే మీకు సీట్లు కావాలనుకుంటారో అక్కడ మీకు లభించడం జరుగుతుంది. అలాగే 1-2 వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారు. ఆ సమస్యలను చూసి కుంభరాశి వారు భయపడిపోతున్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి, సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యల్ని కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారి యొక్క కల అనేది నిజం కాబోతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా మీ సొంతం అవుతాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు, పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఒక రకంగా మహర్జాతకులుగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నవన్నీ మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగడం వల్ల మీరు ఆ వ్యక్తి ప్రైజ్ చేయకుండా ఉండలేరు అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తూ ఉంటాయి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే కుంభరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేకూరుస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని పఠించండి. అలాగే సోమవారం నాడు శివునికి అభిషేకం చేయండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీ పైన ఎల్లవేళలా ఉంటాయి.
మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తారో అనేది మనం చూసాం కదా. మరి జనవరి 17 నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, అలాగే మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణం అవుతారు, ఇలా కుంభరాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు. మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు అనేవి చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా Kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.